పోయినసారి కాలేజీ విద్యార్థులు ఎలా మరణించారో ఇక్కడ వినండి, ఇక్కడ తెలియపరుస్తూ ఉన్నారు.
NH 16 bypass రోడ్డులో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఐదుగురు యువకులు మృతి చెందడానికి, ఒకరు గాయపడటానికి కారణమైన ఐదుగురు ముద్దాయిలను నరసరావుపేట డీఎస్పీ ఎం హనుమంతరావు సాంకేతిక పరిజ్ఞానం సాయంతో చాకచక్యంగా గుర్తించి అరెస్టు చేశారు. ఈ విషాదకర సంఘటన డిసెంబర్ 4, 2025వ తేదీ రాత్రి సుమారు 7:30 గంటల సమయంలో జరిగింది. బోయపాలెం నుండి వస్తున్న ముద్దాయిలు మదమంచి వెంకట అనుజ్ఞ నాయుడు అలియాస్ వెంకట్, పుల్లంశెట్టి మహేష్, బెల్లంకొండ గోపి, షేక్ నదీ బాషా అలియాస్ బాషా, నాలి వెంకట్రావు కారులో హైవేపై వెళ్లే వాహనాలను ఆపి డ్రైవర్లను కొట్టి డబ్బులు దోచుకోవాలనే దురుద్దేశంతో నిర్ణయించుకున్నారు. ముద్దాయిలు తమ కారుతో మహీంద్రా ట్రాక్టర్ లోడుతో ఒంగోలు వైపు వెళ్తున్న లారీని ఓవర్టేక్ చేసి ఆపమని డ్రైవర్ కు సైగ చేశారు. లారీ డ్రైవర్ ఒక్కసారిగా బ్రేకులు వేసి లారీని రోడ్డుకు ఎడం వైపుకు పోనిస్తున్న క్రమంలో లారీ వెనక వేగంగా వస్తున్న మృతులు ప్రయాణిస్తున్న కారు లారీని బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న ఆరుగురిలో నలుగురు మేడగం రామ్రెడ్డి, మెరుగు వెంకట నాగ శ్రీకాంత్ రెడ్డి అలియాస్ పండు, గౌడవర్తి యశ్వంత్ సాయి అలియాస్ నాని, శివరాత్రి మహేష్ అక్కడికక్కడే మృతి చెందారు. తీవ్రంగా గాయపడిన మిగిలిన ఇద్దరిని ఆసుపత్రికి తరలించగా వారిలో వంగవల్లు వాసు చికిత్స పొందుతూ మరణించారు. మరొకరికి దెబ్బలు తగిలాయి. ప్రమాదం అనంతరం ముద్దాయిలు లారీ డ్రైవర్ ను కూడా బెదిరించారు. ఈ సంఘటనపై నాదెండ్ల పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేశారు. పల్నాడు జిల్లా ఎస్పీ బి కృష్ణారావు ఆదేశాల మేరకు నర్సరావుపేట డీఎస్పీ ఎం హనుమంతరావు ఆధ్వర్యంలో చిలకలూరుపేట రూరల్ సిఐ బి సుబ్బనాయుడు సిబ్బందితో కలిసి దర్యాప్తు చేపట్టారు. ఎటువంటి ప్రత్యక్ష ఆధారాలు లేకపోయినా సాంకేతిక పరిజ్ఞానం సాయంతో ముద్దాయిలను గుర్తించి డిసెంబర్ 12, 2025వ తేదీన నాదెండ్ల పోలీస్ స్టేషన్ వద్ద అరెస్టు చేశారు. ముద్దాయిల వద్ద నుండి వారు ఉపయోగించిన కారు మరియు వారి సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. జిల్లా ఎస్పీ బి కృష్ణారావు కేసును చాకచక్యంగా ఛేదించి డీఎస్పీ ఎం హనుమంతరావుని కేసు దర్యాప్తులో సహకరించిన Chilakaluripet rural circle CI B Subbanaidu, Nadendla SI G Pullarao, Chilakaluripet rural SI G Anil Kumar, Edlapadu SI T శివరామకృష్ణలను అభినందించారు.